S S TV news కు స్వాగతం.
పల్నాడు జిల్లా రూపెనగుంట్ల గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామివారి యాభై రెండవ వార్షిక తిరునాళ్ళ పురస్కరించుకొని వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. స్వామివారి ప్రతిష్టకు సంబంధించిన చరిత్ర తెలిపే శిలాశాసనాన్ని మార్చి పదమూడున గుర్తించారు. Archaeological Survey of India A S I శాసన పరిశోధకులు అయిన తురిమెళ్ల శ్రీనివాస ప్రసాద్, శాసన విభాగం మైసూరు ప్రాంత డైరెక్టర్ కె మునిరత్నం రెడ్డిలకు అర్చకులు నారాయణం వెంకటకృష్ణమాచార్యులు, రాధాకృష్ణమాచార్యులు సమాచారం ఇచ్చారు. రాతిపై చెక్కబడిన భాషను ఆధారంగా చేసుకొని శాలివాహన శకం పదిహేను వందల పన్నెండవ సంవత్సరం వికృతినామ సంవత్సర బహుళ ఏకాదశి నాడు భరద్వాజ గోత్రానికి చెందిన కొత్తపల్లి రాఘవయ్య కుమారుడు తిమ్మాజీ గారు హనుమంతుడిని ప్రతిష్ఠించినట్లు శాసనంలో చెక్కబడి ఉన్నట్లుగా గుర్తించారు. క్యాలెండర్ ప్రకారం క్రీస్తు శకం పదిహేను వందల తొంభైవ సంవత్సరం ఏప్రిల్ ఇరవైవ తేదీన ప్రతిష్ఠించినట్లు భావిస్తున్నారు. ఆలయ చరిత్ర ఆధారాలతో లభ్యం కావడంతో ఈ ఏడాది నిర్వహిస్తున్న తిరునాళ్లకు ప్రత్యేకత సంతరించుకుంది. ఇరవై మార్చి రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజున నిర్వహించనున్న తిరునాళ్ల పురస్కరించుకొని ఆలయాన్ని అలంకరించారు. భజనా బృందం వారు స్వామివారిని స్మరిస్తూ ఏకాహం ప్రారంభించారు. శతాబ్దాల చరిత్ర కలిగిన స్వామివారిని దర్శించుకునేందుకు మహిళలు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. పొంగళ్లు పొంగించారు. స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించారు. తిరునాళ్ల రోజు మహా అన్నదాన కార్యక్రమం ఉంటుందని భక్త సంఘం వారు తెలిపారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని అన్నప్రసాదాన్ని స్వీకరించాలని భక్తులను కోరారు.